Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine seventeen episode part number one తెలుగులో తెలుసుకుందాము. గోడుబాయి సాయిని చూసి ఆశ్చర్యపోతూ, మీరా, మీరు ఇక్కడికి ఎలా రాగలిగారు? అది సరే, అసలు నాకు ఇప్పుడు సహాయం చేస్తున్న మహిళ ఎక్కడికి వెళ్ళింది అనగా వెంటనే సాయి, ఇప్పుడు ఆమె ఎక్కడికి వెళ్ళింది అనేది ముఖ్యం కాదు. ఇక్కడ మాట్లాడుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఇప్పుడు నువ్వు దారి తప్పి ఇక్కడికి చేరుకున్నావు. ఇక్కడికి వచ్చాకైనా నీకు విషయం అర్థమైందా? నీవు జీవితంలో ఎప్పటికే కేవలం ఒకదానికోసం మరొకదాన్ని వదులుకునే ప్రయత్నం చేశావు. ఇప్పుడు నీకు రెండు ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఒకటి, మనకి అవసరమైనప్పుడు ఆహారం అలాగే నీరు, నిత్యావసరాలు అనేవి చాలా అవసరం. అవి మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనకి లభిస్తూ ఉంటాయి. రెండోటి, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితం సుఖంగా ఉండగలుగుతుంది. నీవు నేను ఘనంగా బతుకుతున్నాను అని అభిప్రాయపడుతున్నావు, కానీ నీవు ప్రశాంతంగా జీవించలేకపోతున్నావు. అవసరానికి మించి మన దగ్గర సంపద, బంగారం, ధనం ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కూడాను మనసులో ప్రశాంతత లేనట్టయితే అవన్నీ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. మనకి మనశ్శాంతి ఎప్పుడైతే లభిస్తుందో అప్పుడు మాత్రమే జీవితాంతం సుఖంగా జీవించగలుగుతాము. ఒక విషయాన్ని ఇక నీవే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది గోడుబాయ్. ఏది సరియైన మార్గం, ఏది నీకు మేలు చేస్తుంది అనేది నీవే నిర్ణయం తీసుకో అని సాయి ఆ బంగారం నీదే తీసుకొచ్చుకో అని చెప్పి అలా ఆమెకు చెప్పగా ఆమె అలా తెచ్చుకోగానే వెంటనే సాయి నాతో పాటు రా అని చెప్పి అలా ఆమెని నడిపించుకొని కొంత దూరం తీసుకొని వెళ్తారు. అడవి మార్గం నుండి బయటపడిన తర్వాత గోడుబాయ్, ఇదిగో ఇక్కడి నుంచి నీవు నేరుగా వెళ్ళి ఎడమవైపు తిరిగి ఆ తర్వాత ముందుకు వెళ్ళినట్టయితే నీవు మీ నివాసానికి త్వరగా చేరుకోగలుగుతావు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు మార్గాన్ని మర్చిపోయే ప్రసక్తే లేదు, వెళ్ళు అని అంటారు. వెంటనే ఆమె అటు తిరిగి ఇటు చూసేలోపు సాయి మాయమైపోతారు. ఆమె ఆశ్చర్యపోతూ, ఇంతలో సాయి ఎక్కడికి వెళ్ళారు అని అటు ఇటు ఎంత చూసే ప్రయత్నం చేసినా కనిపించరు. ద్వారకామాయి వద్దే సాయి ధ్యానంలో ఉండి అలా కళ్ళు తెరిచి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ పంపిన మనిషి సాయి కళ్ళు తెరవడంతో, ఈ బైరాగి ఇప్పటి వరకు ధ్యానంలో ఉన్నారు, నేను ఇంకా ఇక్కడే ఉండి ఇతని కంటపడడం కంటే జాగ్రత్తగా జారుకోవడం మంచిది. ఇతను ధ్యానం నుంచి బయటికి వచ్చాడు కాబట్టి ఇక నేను ఏమాత్రం ఆలస్యం చేయడం అంత శ్రేయస్కరం కాదు అని వెంటనే అతను నెమ్మదిగా తనని ఎవరు చూడడం లేదు అని నిర్ధారించుకొని అక్కడి నుంచి అలా జారుకోవడం కోసం నెమ్మదిగా బయలుదేరుతాడు.
అలా ద్వారకామాయి బయటికి నడుచుకొని అలా బయటికి వెళ్ళబోతూ ఉన్న సమయానికి కేశవ్ తాత్యా ఎదురు పడతారు. వెంటనే ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని అడుగుతారు. అతను కంగారుగా అది అది అని మాట్లాడబోతూ ఏమీ మాట్లాడలేకపోతారు. వెంటనే తాత్యా, చూడండి సాయి ఇప్పుడు ప్రవచనం చెప్పే సమయమైంది అనగా వెంటనే అతను కానీ నాకు ఆలస్యం అవుతుంది అని అంటారు. ఇంతలో తాత్యా, మీరు చాలా దూరం నుంచి వచ్చా అన్నారు కదా, ఒకవేళ ఆ ప్రవచనాన్ని విని ఆ తర్వాత వెళ్తారని నేను అభిప్రాయపడ్డాను అని అనగా వెంటనే అతను హా అది నిజమే అని అలా కంగారుగా నీళ్లు నములుతూ ఉంటారు. ఇంతలో బాయిజమ్మ సాయి ప్రవచనం మొదలు పెట్టబోతున్నారు, అందరూ లోపలికి వచ్చి కూర్చోండి అని అంటారు. వెంటనే తాత్యా, ఎలాగో మీరు ఇప్పటిదాకా ఉన్నారు కదా, మొదటిసారి వచ్చా అంటున్నారు, రండి ప్రవచనం విందు అని అతన్ని ఆహ్వానిస్తారు. వెంటనే అతను కాదనలేక మౌనంగా ద్వారకామాయిలోనికి వెళ్ళిపోతాడు. రేపు నారాయణ్ కానిస్టేబుళ్లతో పాటు నడుచుకొని వస్తూ అక్కడ చాలామంది ప్రజలు ఉండి ఉండొచ్చు, కాబట్టి మనం జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. వాళ్ళ అందరూ మనకి ఎదురు తిరిగే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను మనం వారితో జాగ్రత్తగా మాట్లాడి వారిని అదుపు పెట్టి ఆ తర్వాత అక్కడ అంతా సోదాలు చేసే ప్రయత్నం చేయాలి. ఈరోజు ఏది ఏమైనా కూడా అక్కడ ఆ బైరాగి డబ్బు ఎక్కడ దాచిపెట్టాడు అనే విషయాన్ని కనుగొని మనం అతని యొక్క గుట్టు రట్టు చేయాల్సిందే అని అలా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు సాయి ప్రవచనం చెబుతూ మన దగ్గర ఎంత సంపద ఉన్నప్పటికీ కూడాను దాన్ని సరైన మార్గంలో వినియోగించకపోయినట్టయితే అది వృధాగా పోతుంది. మనం సంపదని జాగ్రత్తగా వినియోగించాల్సి ఉంటుంది. ఒకరి దగ్గర సంపద ఉంది అంటే దానివలన మనం ఎన్నో రకాలుగా ఉపయోగాలని ఉపయోగించుకోవచ్చు. జీవితంలో కేవలం సంపద ఉన్నప్పుడు మాత్రమే మనకి అన్ని పనులు జరుగుతాయనుకుంటే అది పొరపాటే. సంపద ఉన్నా కూడా మనశ్శాంతి లేని వారు ఎంతోమంది ఉంటారు. నీతి నిజాయితీతో ఎవరైతే కష్టపడి సంపాదిస్తారో ఆ సంపద మాత్రమే మన వద్ద నిలుస్తుంది. మనం ఎవరినైనా ఇబ్బంది పెడుతూ బాధ పెడుతూ మనం డబ్బుని సంపాదించినట్టయితే ఖచ్చితంగా ఆ సంపద మనకి కీడు చేస్తుంది. దానికి తగిన విధంగా మనం శిక్షని అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి మనం సంపద కోసం ఎట్టి పరిస్థితిలోనూ తప్పుడు పనులు చేయకూడదు అని సాయి అలా చెబుతూ ఉంటారు.
ఇంతలో కులకర్ణి సర్కార్ పంపిన మనిషి కంగారు పడిపోతూ, అయ్యో భగవంతురా, ఈ బైరాగి ఏమిటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు నారాయణ నడుచుకుని వస్తూ ఉండగా కులకర్ణి సర్కార్ వారి మనుషులతో పాటు ఎదురుగా వచ్చి నుంచుంటారు. వెంటనే నారాయణ్ మీరా అనడంతో కులకర్ణి సర్కార్, నా అవసరం మీకు ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎందుకంటే మీకు ఈ షిరిడీ గ్రామ ప్రజల గురించి పూర్తిగా తెలియదు. ఆ బైరాగిని మీరు వ్యతిరేకించే ప్రయత్నం చేసినా, ఆ ప్రదేశాన్ని సోదా చేయాలి అని అభిప్రాయపడుతున్నారనే విషయం వారికి తెలిసినా వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు చేయాలనుకున్న పనిని చేయనీయకుండా అడ్డుకునే ప్రమాదం ఉంది. కాబట్టి నేను మీతో పాటు అక్కడికి వస్తాను. వచ్చినట్టయితే మీకు వారు ఎదురు చెప్పలేరు. ఎందుకంటే నన్ను వాళ్ళు ఎదుర్కొనే ధైర్యం వారికి లేదు. కాబట్టి ఈ గ్రామ అధిపతిగా వాళ్ళు నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుర్కోలేరు. రండి వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. రేపు సాయి, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది. కానీ డబ్బే సర్వస్వం కాదు. ఆ డబ్బు కోసం మనం ఏదైనా తప్పులు చేసినట్టయితే దానికి ఖచ్చితంగా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అలా కాకుండా మనం తప్పు అని తెలిసిన తర్వాత కూడా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేసినట్టయితే మనం ఖచ్చితంగా జీవితంలో శిక్షని అనుభవించి తీరాల్సిన పరిస్థితి నెలకొంటుంది అంటూ అలా చెప్తూ కులకర్ణి సర్కార్ మనిషిని చూడడంతో వెంటనే అతను, ఈ బైరాగి పదే పదే నన్నే చూస్తూ ప్రవచనం చెప్తున్నాడు, చూడబోతే నేను చేస్తున్న ఘనకార్యం ఇతనికి తెలిసిపోయిందా ఏమిటి అని అలా కంగారుగా ఉంటాడు. ఇంతలో నారాయణ్ కులకర్ణి సర్కార్ అక్కడికి చేరుకోగా వెంటనే సాయి అతన్ని చూస్తూ నవ్వుతూ స్వాగతం చక్రనారాయణ్ అని అంటారు. వెంటనే చక్రనారాయణ్ ఇతనికి నా పేరు ఎలా తెలిసి ఉంటుంది అని ఆశ్చర్యపోతూ అలా నిర్ఘాంతగా చూస్తూ ఉండిపోతాడు. కొంత సమయానికి తేరుకొని ఖచ్చితంగా చాందోర్కర్ గారే నా పేరు ఇతనికి చెప్పి ఉండొచ్చు, అందుకే ఇతను ఇంత నిక్కచ్చిగా నా పేరుతో పిలవగలుగుతున్నాడు, మరేం పర్వాలేదు అనుకొని, చూడండి ఇక్కడ ఉన్న ఏ ఒక్కరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క అడుగు కూడా పక్కకు వేయడానికి వీల్లేదు అని అంటారు. ఇంతలో తాత్యా, అసలు ఎవరు మీరు? మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయినా ఇక్కడ ప్రవచనం జరుగుతుంది, కనిపించడం లేదా? మీరు అందరూ ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి? మీరు ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చారు, మరలా ఇప్పుడు వచ్చారు, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నారు అనగా వెంటనే చక్రనారాయణ్, హా నేను ఒప్పుకుంటాను, ఇంతకుముందు నేను సాధారణమైన మనిషిగా వచ్చాను, కానీ ఇప్పుడు క్యాపబిలిటీ ఉన్న ఆఫీసర్గా నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడ ఈ ప్రదేశమంతా సోదా చేయాలని నిర్ణయం తీసుకున్నాను. నా నిర్ణయాన్ని ఏ ఒక్కరూ వ్యతిరేకించడానికి వీల్లేదు అనగా వెంటనే సాయి, చక్రనారాయణ్, నీవు ఇక్కడికి రావడానికి కారణం నీకు అప్పగించిన పని. ఇక్కడ ప్రవచనం జరుగుతుంది, ఆ ప్రవచనం పూర్తయ్యే వరకు నీవు వేచి ఉండగలుగుతావా అని అడుగుతారు. వెంటనే అక్కడ చక్రనారాయణ్, కులకర్ణి సర్కార్ వాళ్ళంతా, చూడండి మేము వేచి ఉండే అంత సమయంలో ఏదైనా జరగవచ్చు, కాబట్టి దేవుని ప్రవచనానికి నేను విలువనిస్తాను, కానీ మేము ఇక్కడికి వచ్చాము కాబట్టి ఇక్కడ జరుగుతున్న ప్రవచనం యథావిధిగా తర్వాత మీరు కొనసాగించుకోండి, అంతకంటే ముందు మా సోదాన్ని మేము కొనసాగించాలనుకుంటున్నాము అనగా వెంటనే బాయిజమ్మ, అసలు మీరు ఎవరి అనుమతితో ఇక్కడికి వచ్చారు, అసలు మీకు ఏం సమాచారం లభిస్తే ఇక్కడికి వచ్చారు, మీరు ఇక్కడ ఎందుకు సోదా చేయాలనుకుంటున్నారు అని అలా ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. వెంటనే చక్రనారాయణ్, మీ బైరాగియే చెప్పారు కదా నా పేరు చక్రనారాయణ అని, నేను ఆంగ్లేజీ ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నాను, వారే నన్ను ఇక్కడికి పంపించారు. ఇక్కడ ఏదైతే డబ్బు సాయి అందరికీ పంచుతున్నారో అది ఎక్కడి నుంచి వస్తుంది, అలాగే అక్రమ డబ్బు ఇక్కడ ఉన్నట్టుగా మాకు సమాచారం లభించింది, అందుకే నేను ఇప్పుడు ఉన్న పలంగా ఆ డబ్బుని పట్టుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను అని అంటాడు. వెంటనే ఆ మాటలు విన్న తర్వాత అక్కడ ఉన్నవారు ఒక్కొక్కరుగా లేచి, మీరు పొరపడ్డారు, మీకు తప్పుడు సమాచారం లభించింది, ఇక్కడ నల్లధనం లభించే ప్రసక్తే లేదు, మీరు సాయి గురించి ఎటువంటి సమాచారం లభించినా కూడా అందులో నిజం ఉంది అనుకుంటే అది పొరపాటే, సాయి గురించి తెలియక ఇలా తప్పుగా అభిప్రాయపడుతున్నారు అని ఒక్కొక్కరుగా లేచి మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో పక్కనే ఉన్న కేశవ్, ఖచ్చితంగా మా నాన్నగారే ఏదో ఒక కుట్ర చేసి ఉంటారు, సాయి అంటే ఇతనికి కోపం కాబట్టి ఇందులో ఇతని హస్తం ఉండి ఉండొచ్చు అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. వెంటనే చక్రనారాయణ్, ఒకవేళ మీరు అన్నట్టే నల్లధనానికి ఇక్కడ ఒక స్థానం లేదు, అసలు నల్లధనం లభించే ప్రసక్తే లేదు అన్నప్పుడు మీరు అందరూ ఇంత ఆవేశంతో ఊగిపోవాల్సిన అవసరం ఏముంది, మేము సోదా చేస్తే తెలిసిపోతుంది కదా ఇక్కడ నిజంగా నల్లధనం ఉందా లేదా, అసలు నిజంగా డబ్బు అనేది ఒకవేళ లేకపోయినట్టయితే మీ అందరూ ఇంత కోపంతో రగిలిపోవాల్సిన అవసరం ఏముంది అని అలా అంటారు. వెంటనే వాళ్ళంతా, చూడండి మీరు ఇక్కడ ఏం చేసినా కూడా చూస్తూ ఊరుకుంటా అంటే మేము ఊరుకునేది లేదు, ఎందుకంటే ఇది సాయి యొక్క సంస్థానం, ఇది ద్వారకామాయి, ఈ ద్వారకామాయిలో అందరూ న్యాయంగానే ఉంటారు అని అందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉంటారు. వెంటనే చక్రనారాయణ్, చూడండి ఏ ఒక్కరు కూడా మాట్లాడడానికి వీల్లేదు, సాయి నీ భక్తులకి నీవు ఆదేశాన్ని ఇవ్వు, నీ భక్తులని కొంచెం సమన్యాయం పాటించమని చెప్పు, నేను లేదంటే నా యొక్క బలగాన్ని ఉపయోగించాల్సిన పరిస్థితి నెలకొంటుంది అనగా వెంటనే అక్కడ ఉన్న అబ్దుల్, చూడండి మీరు ద్వారకామాయిని మొత్తం వెతుకుతామంటే మేము అసలు ఊరుకునే ప్రసక్తే లేదు, మీరు ఎవరి అనుమతి తీసుకొని వెతకడానికి వచ్చారు, అసలు మాకు పూర్తి సమాచారం ఖచ్చితంగా లావా కావాల్సిందే అని అలా పెద్దగా అరుస్తూ ఉంటారు. వెంటనే చక్రనారాయణ్, ఇంత నమ్మకంగా ఇంత విశ్వాసంగా నమ్ నల్లధనం లేదు అని తెలిసినప్పుడు మీరెందుకు అనుమతి ఇవ్వలేకపోతున్నారు అనగా కులకర్ణి సర్కార్ వారంతా ఖచ్చితంగా అబద్ధమే చెప్తారు, వారి మీద మీరు నమ్మకాలు పెట్టుకోకండి, చూడండి, వీళ్ళ అందరూ ఏదైతే ఇంతగా మాట్లాడుతున్నారో వాళ్ళ అందరికీ విషయం తెలీదు. వీళ్ళ అందరూ ఆపే ప్రయత్నం చేయడం కోసమే ఇదంతా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని పక్కకి నెట్టివేసి ఇక్కడ సోదా చేసే ప్రయత్నం చేస్తే అప్పుడే నిజానిజాలు బయటపడతాయి. మీరు వెంటనే మీ బలగాన్ని ఉపయోగించండి, తప్పకుండా మీకు ఆ నల్లధనం లభించి తీరుతుంది, అది నాకు తెలుసు అని అలా వెంటనే మీకెలా తెలుసు అని అలా ఒకరు అడగడంతో, ఎందుకంటే ఈ బైరాగి అందరికీ డబ్బులు పంచిపెడుతున్నాడంటే ఖచ్చితంగా లోపల నల్లధనం ఉండే ఉండి తీరుతుంది కదా అని అలా కవర్ చేసుకుంటారు. ఇంతలో సాయి, చూడండి చక్రనారాయణజీ, మీరు ఇక్కడికి ఏ పని మీద అయితే వచ్చారో ఆ పనిని మీరు పూర్తి చేసుకోండి. ఈ వ్యక్తి నిజాయితీపరుడు కాబట్టి మనం అతనికి సహకరించాల్సి ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వరూ ఆపరు. మీరు కావాల్సిన విధంగా ఈ ద్వారకామాయి మొత్తాన్ని వెతుకులాట మొదలు పెట్టవచ్చు అని, ఆ తర్వాత ఎవ్వరూ అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేయవద్దు, అందరూ మౌనంగా కొంచెం శాంతంగా ఉండండి అని సాయి వారి భక్తులతో చెబుతారు. వెంటనే చక్రనారాయణ్ కొంచెం అందరూ బయటికి వెళ్ళి నించోండి అని మిగతా వారి మనుషులందరినీ ద్వారకామాయిలోనికి రప్పించి ఆ తర్వాత సోదా చేయమని చెబుతారు. ఇంతలో చిన్నవాడైన పంతాజీ, నన్ను ఎత్తుకో, నాకు లోపల కనిపించడం లేదు అని అలా సంతోషంగా మొత్తం వెతుకుతూ ఉండగా ఖచ్చితంగా ఈ రోజుతో ఇతని పని అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎంత సమయం వెతికినప్పటికీ కూడాను వాళ్ళకి ఎక్కడా ఏమీ లభించవు. ఆ తర్వాత ఆ బుట్ట కూడా సోదా చేస్తారు, అక్కడ కూడా లభించదు. చివరికి అందులో ఒక సంచి కనిపించడంతో ఇంతలో కులకర్ణి సర్కార్ పంపించిన మనిషి, ఈ సంచి నేను ఇక్కడ జాగ్రత్తగా పెట్టాను, ఖచ్చితంగా ఇప్పుడు ఆ నల్లధనం లభిస్తుంది అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. వెంటనే చక్రనారాయణ్ ఆ సంచిని చూడగా నల్లధనం నిజంగానే లభించింది అని సంబరపడిపోతూ, ఇదిగోండి, ఇది ఎవరికి సంబంధించింది అని అడుగుతారు. ఏ ఒక్కరు కూడా అలా గుర్తు చేసుకోరు. ఇంతలో తాత్యాకి ఒక్కసారిగా అది ఆ కొత్తగా వచ్చిన వ్యక్తిది అని గుర్తు వస్తుంది. వెంటనే తాత్యా, ఇది నీదే కదా అని చెప్పి అడుగుతారు. వెంటనే సాయి కలగజేసుకుని ఇది నాది అని అంటారు. ఇంతలో అతను ఆ సంచిలోంచి పొట్లం బయటకు తీస్తూ ఉండగా కులకర్ణి సర్కార్, ఈ రోజుతో ఈ బైరాగి పని పూర్తయిపోయింది, ఇక ఎవ్వరూ నాకు ఈ గ్రామంలో అడ్డు ఉండరు అని సంబరపడిపోతూ ఉంటాడు. వెంటనే చక్రనారాయణ్ ఆ సంచిని అలా తెరిచి అందులో ఏముందో కూడా చూడకుండా అలా కిందకి పోసే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందులోంచి ఏమొస్తాయా అని అక్కడ వారంతా ఆసక్తిగా తిలకించే పనిలో నిమగ్నం అవుతారు. ఇంతలో ఆ యొక్క సంచిలో నుంచి అలా కొంచెం కొంచెంగా బూడిద వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ వారంతా నిర్ఘాంతపోతారు. కులకర్ణి సర్కార్ వారి మనుషులు, అలాగే కులకర్ణి సర్కార్ పంపిన మనిషి. ఇంతలో చక్రనారాయణ, నీవు ఈ సంచిలో డబ్బు ఉంది అన్నట్టుగా అన్నావు, కానీ ఇదేమిటి అనగా వెంటనే సాయి, హా నాకు ఈ మట్టి అలాగే ఈ నేలే ధనంతో సమానం. దీన్ని నేను చక్కగా వినియోగిస్తాను. నేను మొక్కలకి వీటిని వేస్తూ ఉంటాను. కాబట్టి మరి నాకు ఇది సంపదతో సమానమే కదా అని అంటారు. వెంటనే అలా పక్కనే ఉన్న గౌతమ్, అదెలా సంభవం అని అంటారు. సాయి, ఎందుకు కాదు, మనం పీల్చుకునే గాలి, నీరు, నేల ఇవన్నీ మన జీవితంలో నిత్యావసరాలు. ఇవి లేనివే మనం ఏమీ చేయలేము. మనం ధనమున్నంత మాత్రాన ఈ భూమి మీద బతకగలుగుతామా? లేదు కదా. ఇది ఒక సంపద లాంటిదే అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్, అసలు ఈ సంచిలోనికి అసలు ఈ యొక్క ఫెర్టిలైజర్ ఎలా వచ్చింది, అసలు ఈ యొక్క సంపద ఏమైనట్టు అని కోపంతో పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. అసలు ఎరువు అనేది, మట్టి అనేది ఈ సంచిలోనికి ఎలా రాగలిగింది అనగా ఇంతలో సాయి, ఎందుకు రాదు, మనం సంపదని సృష్టించాలి అంటే చెట్లకి మంచిగా ఎరువు వేయాల్సి ఉంటుంది. ఆ ఎరువు ద్వారానే చక్కగా ఇవి పెరుగుతాయి, దానివల్లనే మనకి మేలు జరుగుతుంది. ఆ విషయం మీకు కూడా తెలుసు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, అయ్యో భగవంతురా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇతను డబ్బుని ఏం చేసి ఉంటాడు, నేనే స్వయంగా నా చేతి డబ్బు వెయ్యి రూపాయలు పెట్టి ఇక్కడికి పంపించాను, అటువంటిది ఇది ఇలా మారిపోవడానికి గల కారణం ఏమిటి అని అలా ఆలోచిస్తూ చక్రనారాయణ ఇంకా సోదా చెయ్యి అని అంటారు. అతను ఎంత వెతికే ప్రయత్నం చేసినప్పటికీ కూడాను కనిపించదు. వెంటనే అతను ఖచ్చితంగా ఇతను మరో చోట ఎక్కడైనా దాచిపెట్టి ఉండొచ్చు అని అలా మాట్లాడుతూ ఉంటారు. చక్రనారాయణ్ ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను దొరకలేదని కులకర్ణి సర్కార్, నేను దాదాపు ఈ ప్రదేశమంతా వెతికాను, అయినప్పటికీ ఏమీ లభించడం లేదు, ఇక్కడ ఎటువంటి సంపద లేదు, ఈసారి కూడా మనకి ఏమీ లభించినట్టే అని అంటారు. ఇంతలో సాయి, చక్రనారాయణజీ, మీ యొక్క సోదా పూర్తయినట్టయితే మేము మా ప్రవచనాన్ని కొనసాగిస్తాము అనగా వాళ్ళు మౌనంగా వారి మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కులకర్ణి సర్కార్ వారు కూడా. మిగతా వారు అలా ప్రవచనం వినడానికి ద్వారకామాయిలోనికి అలా వస్తూ ఉంటారు. ఇంతలో సాయి, ఇందాక యథావిధిగా ఎవరైతే ఎక్కడ కూర్చున్నారో అక్కడే ఎవరి స్థానాలలో వారు కూర్చోండి అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.